పేరు
కండవాలు
శివ మైక్. ఓకే. ఇక్కడ చూడు.
అంతేనా?
ఈరోజు బనగానపల్లి నియోజకవర్గంలోని కొలిమిగుండ్ల మండలం బందార్లపల్లె గ్రామానికి చెందినటువంటి టీడీపీ కార్యకర్తలు ఉయ్యాల మహేశ్వరరెడ్డి, గంగిరెడ్డి రాజశేఖర రెడ్డి, గంగిరెడ్డి నాగిరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, శివశంకర్ రెడ్డి, శ్రీరాము, మంజుల శ్రీనివాసులు, నూర్బాష, మంజు, పెద్దిరాజు, శేఖరు, శివ, గురుదేవ, నాగరాజు, రామకృష్ణ, పెద్ద దస్తగిరి, చిన్న దస్తగిరి, గడ్డం దస్తగిరి, చంద్ర వెంకటరాముడు, అదేవిధంగా భూమిరెడ్డి శ్రీనివాసరెడ్డి, భూమిరెడ్డి కార్తీక్ రెడ్డి, రాముడు, నాగేంద్ర, బాలశేఖర్, శంకరయ్య, ఈశ్వరయ్య, కిట్టు, రఘురాము, ఓబులేసు, సిద్ధయ్య, కంబగిరి, ఇంకా దాదాపు 50 కుటుంబాలు ఈరోజు టీడీపీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ పార్టీలో చేరడం జరిగింది. మరి మొన్న గత ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో కూడా ఆ గ్రామం తెలుగుదేశం పార్టీ మెజార్టీకి రావడం జరిగింది. మరి ఈరోజు మన మహేశ్వర్ రెడ్డి గారు వారి అనుచరులు, వాళ్ళ బంధువులు అందరితో చేరడంతో ఖచ్చితంగా గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ ఇంకా బలపడి మనకు ఖచ్చితంగా ఆ గ్రామంలో మెజార్టీ వస్తుందనే నమ్మకం కూడా మాకు వచ్చింది. ఈరోజు మహేశ్వర్ రెడ్డి గారు మన వైఎస్ఆర్ కుటుంబంలో చేరుతున్నారు కాబట్టి మరి మహేశ్వర్ రెడ్డి గారికి ఖచ్చితంగా రాజకీయ భవిష్యత్తు కానీ, మరి ఆయన అన్ని విధాలుగా మనము వైఎస్ఆర్ పార్టీ కానీ మేము కానీ తప్పకుండా అండగా ఉంటాము. మరి ఏ విషయంలో అయినా సరే మరి ఈ యొక్క మహేష్ రెడ్డి గారికి ఆయా గ్రామంలో అత్యధికంగా ఖచ్చితంగా మంచి ప్రయారిటీ ఇచ్చి ఆయనకు అన్ని విధాలుగా వైఎస్ఆర్ పార్టీ అండగా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటారు. కాబట్టి ఈ రోజు నుంచి మహేష్ రెడ్డి గారు ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ కోసం మరి పనిచేస్తారు, బాగా కష్టపడి. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఆయన మహేష్ రెడ్డి గారి కష్టపడే మనస్తత్వం కాబట్టి, ఆ గ్రామంలో మంచి క్యాడర్ ఉన్న నాయకుడు కాబట్టి ఈరోజు ఆయన రాకతోటి మా యొక్క వైఎస్ఆర్ పార్టీ మరి బలపడింది. కాబట్టి ఈ రోజు నుంచి మరి మన యొక్క మహేష్ రెడ్డి గారు ఈరోజు చేరినటువంటి ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీలో చేరినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ కోసం మరి నా కోసం ముఖ్యంగా మరి ఎమ్మెల్యే అయితేనే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మరి అవుతారు కాబట్టి మన ఈ మధ్య కూడా బహిరంగ సభలో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా మనమంతా కూడా మరి కలిసిమెలిసి ఉండి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకొని ఈరోజు ఏ విధంగా అయితే సంక్షేమ పథకాలు అంతా ఉన్నాయో అదేవిధంగా అభివృద్ధి ఏ విధంగా అయితే జరుగుతూ ఉందో ఖచ్చితంగా మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత మిగిలిన పోయినటువంటి పనులు, అదేవిధంగా ఈరోజు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు మళ్ళీ అదనంగా కూడా తొందరలోనే మేనిఫెస్టో కూడా విడుదలవుతుంది. తప్పకుండా ఈరోజు ఒక నమ్మకం, జగన్మోహన్ రెడ్డి గారు అంటే నమ్మకం, వైఎస్ఆర్ పార్టీ నమ్మకం కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో చేరడం జరిగింది. మరి వీళ్ళందరికీ కూడా తప్పకుండా మంచి గుర్తింపునిచ్చి తప్పకుండా పార్టీలో మరి ప్రముఖ స్థానం కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా.